ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనకి కుజుడు అక్టోబర్ 21 వరకు లాభంలో ఉంటాడు. లాభంలో ఉండటం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, అలాంటి రోగాలు తగ్గే అవకాశం ఉండటం, చదువు పట్ల కొంత ఆసక్తి భావన కలగటం ఒకటి, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, అలాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తులు కానీ, భూ సంబంధమైన వ్యక్తులు కానీ, రిజిస్ట్రార్లు కానీ, అలానే న్యాయవాదులు కానీ, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ కూడా అక్టోబర్ 21 వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. అక్టోబర్ 21 తర్వాత కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, నీళ్ళ మీద వెళ్ళేటప్పుడు కానీ కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. దీని తర్వాత మనకి ముఖ్యంగా చూసుకున్నట్టే గురువు ఇక్కడ మనకి దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానంలో గురువు వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, మిశ్రమైన ఫలితాలు వస్తాయి, ఆర్థిక పరంగా నిలదొక్కుంటారు. గతం కంటే కూడా ఆర్థిక పరంగా వాళ్ళు నిలదొక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతోపాటు వీళ్ళకి శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల కూడా వివాహాది సంబంధించిన విషయాల్లో కానీ, అలానే సమయానికి తినటం, ముష్టాన్న భోజనం చేయటం, అందరితో కలవటం, బంధుమిత్రులతో ఆనందం, అలానే బంధుమిత్రుల యొక్క కలయిక, కొత్త సంబంధాలు, నూతన సంబంధాలు, అలానే విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి బాగా పెరగటం ఒకటి, లగ్జరీగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బండ్లు, వాహనాలు కొనుగోలు చేయటం, ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేయటం, అలానే విలువైన ఆభరణాలు, వస్తువులు కూడా ఇంటికి ఫర్నిచర్ లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఉద్యోగులకు కూడా నిరుద్యోగ సమస్య తొలగిపోయి వాళ్ళు ఎంతైతే అనుకుంటారో దానికంటే మించిన జాబ్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగపరంగా ఇబ్బందులు అనేవి లేవు వీళ్ళకి.
దాని తర్వాత రవి బుధుల యొక్క కలయిక వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేసి చక్కగా మంచి కిరాణా కానీ, వాటర్ ప్లాంట్ కానీ, అలానే ఏదైతే మిగతా వ్యాపారాలు ఐరన్ కానీ, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా నూతన వ్యాపారం చేసుకోవచ్చు. పార్ట్నర్షిప్ కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొన్ని కోపము ఆవేశం తగ్గించుకోవాలి. అక్టోబర్ 21 నుంచి కోపం ఆవేశం లేకుండా జాగ్రత్తగా ఆలోచన చేసి జీవితంలో ముందుకెళ్తే మనకు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు సాధిస్తే చాలా మంచి పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తప్పకుండా మీరు ముందుకు వెళ్ళండి. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి బాగా పెరిగి ఏదో ఒక వృత్తి చేయాలి, ఏదో ఒకటి నేను చేపట్టాలనే ఒక ఆలోచనతోటి వాళ్ళు అన్వేషిస్తుంటారు. అన్వేషణ చేయడం వల్ల మంచి జరగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ముందుగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతుంటాయి కాబట్టి తప్పకుండా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ ఏమో పెద్దగా ఆలోచన చేయొద్దండి. నేను చెప్పినట్టుగా అక్టోబర్ 21 తారీఖున కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడితే, వాహనాల మీద వెళ్ళేటప్పుడు శ్రద్ధ పెడితే మిగతావన్నీ కూడా వాళ్ళకి తగ్గే అవకాశాలు ఉంటాయి. కోర్టులో వేసేవాళ్ళు కూడా అక్టోబర్ 20 లోపలనే మీరు కోర్టు పరిష్కారం చేసుకోండి. అక్టోబర్ 21 తర్వాత మళ్ళీ కొన్ని రోజుల పాటు కోర్టు పరిష్కారం కాకుండా పెండింగ్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పినవన్నీ కూడా రెమెడీస్ చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే, ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నా. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. దీనిలో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి 3 శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి. అలానే వివాహం కావట్లేదు మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమారదీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గ గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి. సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే శాస్త్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆజ్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.